నువ్వు మంచిగా బల్లెకు పోతున్నావు కదా, మరి పాటలు నేర్చుకుంటున్నావా చదువుతున్నావా?
చదువు నేర్చుకుంటున్నా, పాటలు నేర్చుకుంటా, బయట ప్రోగ్రామ్స్ గిట్ట చేసుకుంటా, హాస్పిటల్లో వర్క్ గిట్ట చేసుకుంటా.
నువ్వు ఎక్కడ హాస్పిటల్కి కూడా పోతున్నావు అంటే నువ్వు ప్రోగ్రాంలు ఎక్కడెక్కడ చేస్తున్నావు?
ఇక ఏడుంటే ఆడికి.
మరి నువ్వు పాటలు పాడాలని నీకు ఎందుకు వచ్చింది ఆలోచన?
అంటే నాకు ఇష్టం కదా అది, అది వింటేనే అది నాకు అది పాడాలి, నేను గిట్ట పాడొచ్చు కదా అని నా గిట్ట ఒక, అంటే మా మాస్టర్ ఉంటాడు, సొంతం మా బావనే, ఆయన గిట్ట కళా ఫీల్డ్లోనే ఉంటాడు, ఆయన వల్లనే నేను బయటికి వచ్చిన.
పాట పాడాలనిపించింది నీకు. ఇక అమ్మ నాన్న మరి పాట పాడుతుంటే మరి ఎందుకు పోతున్నావు, ఎందుకు పాడుతున్నావు అన్నరా?
అమ్మ నాన్న వాళ్ళు ఫుల్ సపోర్ట్.
సపోర్ట్ ఇచ్చారు. అమ్మ నాన్న ఇంట్లో సపోర్ట్ ఇస్తేనే బయటికి పోయి పాడగలుగుతాం.
సరే అమ్మ పాట గిట్ట పాడు.
సరే అమ్మ, ఓకే, పాట పాడు.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే నీకుంది. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను పూజించే గుణమే నీకుంది. దైవము యాడుంది కను తెరవని మానవుడా, కన్నెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే నీకుంది. 9 నెలల బరువనుక ఘోరం మోసిందెవరయ్యా, నువ్వు కడుపులో కదలంగా మురిసినదే అమ్మేరా. రాయిని పూజించే గుణమే నీకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది.
ఈ పాట ఎవరు పూజించుడు ఏంటి నాకు కొంచెం.
అంటే మనం ముందల అమ్మను పెట్టుకొని దేవుని రాయిని పోయి మొక్కుదాం, కానీ అమ్మను అస్సలు పట్టించుకోం మనం.
మరి మీ ఫ్రెండ్స్ గట్టా నువ్వు పాటలు పాడుతుంటే మరి వాళ్ళు నువ్వు పాటలు పాడుతున్నావు అంటే నువ్వు సంతోషపడతావా?
సంతోషం పడతాం.